హాయ్ అందరికీ. ఈరోజు సండే కదండి, మీ స్పెషల్స్ ఏంటి? మా స్పెషల్ వచ్చి తలకాయ కూర అండి. తలకాయ కూర, మటన్ కూర అండ్ చల్ల చల్లని పెరుగు. పెరుగులోకి ఇప్పుడు మ్యాంగో సీజన్ కదండి, చిన్న రసాల కాయలు అనమాట, మామిడికాయలు. ఇవి తిన్నాక వేసుకోవటానికి సోపు, వైట్ రైస్. మరి మీ స్పెషల్స్ ఏంటండి ఈరోజు? సండే కదా, సండే అంటే కంపల్సరీ స్పెషల్స్ ఉండాల్సిందే. ఆ స్పెషల్తో పాటు మాకు థమ్సప్ కూడా ఉండాలండి. ఈ అలవాటు మీలో ఎంతమందికి ఉంది? నాన్ వెజ్తో పాటు థమ్సప్ తాగే అలవాటు కామెంట్ చేయండి. ఇంకా మామయ్య గారు మా వారు వాళ్ళు రాలేదండి భోజనానికి. మా అమ్మాయికిను అత్తయ్యకి పెట్టాను, వాళ్ళు భోజనం చేస్తున్నారు. ఇదిగో ఆనియన్ కూడానండి. ఓయ్, thank you for watching.